ఎంత మార్పు, ఎంత మార్పు! మేకప్ వేసుకోవడానికి, మనీని స్పెండ్ చేయడానికి మధ్య ఇంత మార్పు ఉంటుందా, ఇంత విలక్షణంగా ఆలోచించే వీలుంటుందా అని నోరెళ్లబెడుతున్నారు మిమి మాటలు విన్నవారంతా. ఇండస్ట్రీలో ఆర్టిస్టులు ఆమెను చూసి ఆలోచన విధానాన్ని మార్చుకోవాలంటూ సలహాలు కూడా ఇచ్చేస్తున్నారు. ఇంతకీ కృతి సనన్ ఏమన్నారు? జనాలు ఆమె గురించి అంతలా ఎందుకు మాట్లాడుకుంటున్నారు? Let's watch.
సినిమాకు పనిచేసే నటీనటులు, టెక్నీషియన్లు ఎంత గొప్పవారైనా సరే ప్రేక్షకులను థియేటర్ల దాకా మాత్రమే తీసుకురాగలుగుతారు. వచ్చిన వారిని కూర్చోబెట్టాల్సిన బాధ్యత మాత్రం కంటెంట్దే అంటున్నారు కృతి సనన్. మేకర్స్ ఎక్కువగా దృష్టి పెట్టాల్సింది కంటెంట్ మీదే అని చెప్తున్నారు. సెట్లో నటీనటుల మెయింటెనెన్స్ కి ఎక్కువ ఖర్చవుతోందన్న విషయం మీద మిస్ మిమి స్పందించారు. సినిమా సెట్లో మన వల్ల ఎంత ఖర్చవుతుందన్న విషయం మీద ఒక అవగాహన ఉండాలి. నాకు ఎప్పుడూ ఈ ఆలోచనుంటుంది. అనవసరంగా ఖర్చు చేయడానికి నా మనసు ఒప్పదు. సెట్లో జరిగే ప్రతి విషయం మీద అవగాహన పెంచుకున్నప్పుడు వృధా ఖర్చులు ఎవరూ చేయరు. అలా కాకుండా విచ్చలవిడిగా ఉండటం అనేది హాస్యాస్పదమవుతుంది. బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన వారికి గౌరవం ఉండదు అంటున్నారు మిస్ మిమి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నటిగా నేషనల్ అవార్డు అందుకున్న కృతి సనన్ ఇప్పుడు నిర్మాతగా మారారు. తానే స్వయంగా నటిస్తూ నిర్మిస్తున్నారు. కాజోల్తో కలిసి నటిస్తున్న దోపత్తి త్వరలోనే నెట్ఫ్లిక్స్ లో విడుదల కాబోతోంది. నిర్మాతగా మారిన ఈ టైంలో కృతి చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి.